మున్సిపాలిటీ వాళ్ళు కూడా రాని పరిస్థితిలో మనమే మనం ఇంటి ముందు కసువునంతా ఇలా దుబ్బుకోవాల్సి వస్తుంది. అందులో భాగంగా మా ఆయన కూడా ఇంటి దగ్గర ఉన్న చెత్త మొత్తాన్ని ఇటు శుభ్రం చేస్తుంది.
నీట్ చేసుకున్నాం. ఉన్నప్పుడే వాటర్ ఉన్నప్పుడే ఇలా పంపించేసుకుంటే మోయకుండా సరిపోద్దిగా. ఎలా ఉంది ఐడియా?
బాగుంది బాగుంది.
మా అమ్మకేం పని లేనట్టుంది, పొద్దుగూకులు పోసుకుంటాయి.
సో ఇంక అక్కడి నుంచి మా మామయ్య బండి దగ్గరికి వచ్చామన్నాం కదా, ఇక్కడ వచ్చేసి మా బావ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫుడ్ అనేది ఫ్లైట్లోంచి ఇసిరేస్తున్నారు. అంటే ఫ్లైట్ కూడా పూర్తిగా ల్యాండ్ అవుతుందని మనం చెప్పలేం కదా.
మా అక్కడ దిగుతుంది హెలికాప్టర్.
అంటే మనకు కొండ అన్నమాట, కొండ పక్కన ప్రాంతం అది ఒకటి నాకు తెలిసి. సో అక్కడ ఫుడ్ లేని వాళ్ళకు ఏంటంటే అక్కడ వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా ఫ్లైట్లో అనేది ఫుడ్ అనేది ఇస్తున్నారు. బట్ వీళ్ళు ఇవ్వడం బాగానే ఉంది. బట్ కానీ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అంటే కొంచెం బాధాకరమైన విషయమే, నేను చూసాను అది కూడా. సో అది కూడా ఏంటంటే ఇలా ఫుడ్ అనేది ఫ్లైట్లో నుంచి ఇసిరేయడం వల్ల కిందికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఆ ఫుడ్ ప్యాకెట్స్ అనేవి పగిలిపోతున్నాయి, వాటర్ ప్యాకెట్స్ అనేవి పగిలిపోతున్నాయి.
రాధా, హెలికాప్టర్ దిగుతుంది చూడు.
నేను చూశాను. సో అందుకని చెప్దామని పిచ్చి చెప్పాను అనమాట. సో ఏం లేదు, ఇలా మీరు అందించిన ఫుడ్ని ఏదైనా మనుషుల ద్వారా పంపించింటే బాగుండేమో అని నా ఫీల్. సో ఏది నేను తప్పుగా చెప్పట్లేదు. సో అదైనా అందుతుంది, సంతోషించాల్సిన విషయం ఇది. బట్ కానీ అదొక్క చిన్న మిస్టేక్, మనకు ఫుడ్ అనేది మన దగ్గరికి వచ్చేసరికి అది నేలపాలవుతుంది, కానీ అది మన వరకు మన నోటి వరకు అయితే రాలేకపోతుంది అనమాట. అసలు చాలా అంటే చాలా ఫీల్ అయ్యాం మేమైతే. బట్ కానీ అందిన వాళ్ళకైనా అందుతుంది కదా ఫుడ్ అనే ఉద్దేశంతో ఇంకా మనం ఇంకా అలా లైట్ తీసుకోవడమే. సో ఇది vijaywada సిచ్యువేషన్.
కనబడుతుంది, దిగింది.
చాలామంది అని చెప్పను కానీ అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా నన్ను నా బాధను పంచుకుంటున్నారు మీరందరూ. సో దానికి చాలా హ్యాపీగా ఉన్నా. బట్ కానీ ఈ సిచ్యువేషన్లో మేము వీడియోస్ తీస్తున్నందుకు అంటున్నారండి. సో అది నేను సీరియస్గా తీసుకోలేదు, దానికి రిప్లై ఈ వీడియో రూపంలో చెప్దాం అనుకుంటున్నా. ఏంటి అంటే, సో మీరు వ్యూస్ కోసం ఇలాంటి వీడియోస్ పెడుతున్నారు, మీ ఇంట్లో నీళ్ళు ఉన్నాయి, బట్ మీ ఫోన్లో ఛార్జింగ్ ఎక్కడి నుంచి ఉంది, మీకు ఫోన్లో వీడియో తీయడానికి ఎక్కడి నుంచి వచ్చిందని అడిగారు. బట్ దానికి నేను ఆన్సర్ ఏం చెప్దాం అనుకున్నా అంటే, మాకు ఛార్జింగ్ లేకపోయినా మాకు ఛార్జింగ్ అవసరం ఇప్పుడు. సో వీడియోస్ కోసమే కాదు, అసలు యాక్చువల్గా నేను వీడియోస్ పోస్ట్ చేయాలని కూడా అనుకోలేదు. బట్ మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉన్నారండి. సో వాళ్ళందరికీ కూడా తెలియపరచాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని వీడియోస్ తీసుకుంటున్నాం మేమైతే. ఈ సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి మా ఫోన్స్కి ఛార్జింగ్ చాలా అవసరం. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి వాటర్ ఏరియాస్ తగ్గిన చోటికి ఫోన్స్ పంపించి ఎప్పుడెప్పుడు మధ్యాహ్నం తీసుకొస్తారు మా ఫోన్స్. సో అప్పుడు కోసము మా ఇంట్లో వాళ్ళు మా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంటే ఎంత బాధపడుతుంటారో అది మాకు తెలుసు కాదు, మీకు అది తెలియదు కదా. సో ఆ ఫోన్స్ ఛార్జింగ్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగారు కదా, సో ఇక్కడి నుంచే వస్తుందండి. కొంచెం మనకు లాంగ్ గొల్లపూడి అటు పంపించేసి ఫోన్స్ ఛార్జింగ్ పెట్టి తీసుకొస్తున్నారు. సో అంతేకాని సో మీరు అలా అన్నందుకు నాకు కొంచెం బాధేసింది. మీకు రిప్లై ఈ రకంగా చెప్తామని మాత్రం చెప్పాను. నేను నెగిటివ్గా తీసుకోలేదు, చాలా సిల్లీగానే తీసుకున్నాను, చాలా సిల్లీగానే మీకు కూడా ఆన్సర్ ఇస్తున్నా, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. దయచేసి ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి. ఈ సిచ్యువేషన్లో వ్యూస్ కోసం పెడుతున్నాం అనేసి ఎప్పుడు చెప్పకండి, అసలు అది కరెక్ట్ కాదు. మేము ఉన్న సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాం, దానికి చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. సో మీరు ఇది ఇలా మాట్లాడితే నేనేం చెప్పలేను, ఓకేనా?
లెవెల్లోకి ఇక్కడ కూడా పెట్టాను నా బండి. తెస్తే ఈ బండి ఆటోమేటిక్గా పైన పెట్టినా కానీ ఆల్మోస్ట్ సీటు వరకు వెళ్ళిపోయినాయి వాటర్. బండి స్టార్ట్ అయిద్దో లేదో, అసలు బండి పొజిషన్ ఏంటో, అసలు బండి ఉందా లేదా అని చాలాసార్లు వచ్చి చూసుకున్నా. అది కొట్టుకుపోతుందేమో నీళ్ళకి ఆఖరికి వైర్లెస్ కట్టుకున్నానండి. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను చూడటం వరకు ఇలాంటి వరద. 2004లో వచ్చింది, మోకాళ్ళ వరకు వచ్చింది. అప్పుడు మనం ఏం కొనింది లేదు, ఏం ఉన్నది లేదు మన కాడ. ఇప్పటికీ 20 సంవత్సరాలు అయింది. కొంచెం కొంచెం సామాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొని పెట్టుకున్నాము. అది ఇప్పటికీ నీళ్ళలో కొట్టకపోయినాయి మొత్తం. ఏం లేదు, బండి తుప్పు పట్టిపోయింది చూస్తున్నారా? నీళ్ళల్లో 4 రోజులు నాని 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 బండి ఎలా అయిపోయింది. ఆఖరికి వైర్లతో కట్టుకోవాల్సి వచ్చింది. ఒక్క 2 గంటల్లో 4 అడుగుల వాటర్ వచ్చింది. 2 గంటల్లో 4 అడుగుల వాటర్ అంటే అసలు ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు అసలు మైండ్కే లేదు. ముందు బతుకుతామా లేదా అన్న డౌట్ వచ్చింది. ఆ కంగారులో ఇవి దొరికిన ఈ వైర్లతో కట్టేసా, ఉంటే ఉంటుంది లేకపోతే లేదు అన్నట్టుగా. కానీ ఇంత హిట్లో పెట్టినా కానీ వచ్చేసాయి వాటర్. యాక్చువల్లీ ఇంత వరద అన్నది వచ్చేది కాదు నాకు తెలిసినంత వరకు. 2004లో కూడా నిదానంగా 2 రోజులు పట్టింది మోకాళ్ళ వరకు రావటానికి కూడా వాటరు. పైన పోలవరం తెగిందన్నారు, తెగి అవి చెరువుల మీద పడ్డాయి. ఆ చెరువులు ఎవరికి వాళ్ళు ఊర్లు మునిగిపోతున్నాయని ఎవరికి వాళ్ళు వాళ్ళు కొట్టేసుకున్నారు. చెరువులు గండ్లు కొట్టేశారు, అవి వచ్చి మా మీద పడ్డాయి. కొట్టినప్పుడు కూడా మాకన్నా కొంచెం ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చుంటే మేము కూడా సామాను ఏమైనా సర్దుకొని వెళ్ళిపోయేవాళ్ళం. ఎక్కడికైనా హైట్లో కన్నా వెళ్ళిపోయాం, సామాను కూడా సర్దేసేవాళ్ళం. ఇంట్లో పోతే టీవీ లేదు, అసలు ఏసీ రిమోట్ పాడైపోయింది, ఏసీ ఉందో లేదో తెలియదు, ఫ్రిడ్జ్ పాడైపోయింది, మంచాలు పాడైపోయినాయి, అన్నీ ఆల్మోస్ట్ మొత్తం పాడైపోయినాయి. ఈ యాక్చువల్లీ ఈ బండ్లు మొత్తం మునిగిపోయినాయి. నా బండి మునగలేదు అంటే ఇదొక్కటి హెడ్లైట్ మాత్రమే మునగల, మిగతా అన్నీ మునిగిపోయినాయి. ఇష్టంగా కొన్నవన్నీ కష్టంగా వదిలేయాల్సి వస్తుంది లాస్ట్కి.
చిన్నగా చిన్నగా అట్రా, నేను పట్టుకొని వచ్చి రాలా, రావట్లేదులే. చిన్నగా బండి ఆన్ అయిందంటే బండి ఒక్కటి సేఫ్ అయినట్టు. ఇంకా నీళ్ళు వచ్చినా చేసినా ఉంచు. 2 రోజులు వాడే మాడితే తీయి, లేకపోతే తీయొద్దు, దించు మాకు అక్కడే ఉంచుకో. కట్టేసేయండి మళ్ళీ తాళ్ళతోటి సరిపోతుంది.